లూకా సువార్త పదహారో అధ్యాయం పదిహేనవ వచనాన్ని ఒకసారి చదువుదామండి. దేవుడు మీ హృదయములను ఎరుగును, మనుషులలో ఘనముగా ఎంచబడినది దేవుని దృష్టికి అసహ్యము అని. ఈ వాక్య భాగం మనం ఆలోచన చేసినట్లయితే మన హృదయాలను ఎరిగేది ఎవరు అని అంటే దేవుడైన యేసయ్య. అందుకే దేవుడు మీ హృదయములను ఎరుగును అనే వాక్య భాగం అండి. అలాగే మనుషులలో ఘనముగా ఎంచబడినది దేవుని దృష్టికి అసహ్యం అంటండి. మనుషులు మనం ఘనపరచవచ్చండి మనలను, లేకపోతే మనల్ని హెచ్చించవచ్చు, లేకపోతే మనలను గొప్పవారిగా చూడవచ్చు. కానీ అది దేవుని దృష్టికి అసహ్యము అని ఆయన చెప్తున్నాడు. మనము మనుషుల దృష్టిలో గొప్పవారిగా, లేకపోతే మనుషుల దృష్టిలో మనము ఘనముగా ఎంచబడకూడదు. కానీ అది దేవుని దృష్టిలో మనము ఎంచబడినట్లయితే, ఘనముగా ఎంచబడినట్లయితే దేవుడు మన యందు ఆనందించే దేవుడై ఉన్నాడు. అదే మనుషుల దృష్టిలో మనము ఘనముగా ఎంచబడితేనంట అది దేవుని దృష్టికి అసహ్యము అని చెప్పి ఆయన సెలవిస్తున్నాడు.